Pawan Kalyan last week captain అయిపోయాడు. సెల్యూట్ చేయాలి అసలు నిజంగా. ఈరోజు టాస్క్ అయితే ఒక్కళ్ళు ఒక్కళ్ళు సరిగ్గా చేయలేదు, ఒక్కళ్ళు బాగా చేశారని ఏం లేదు. ఇద్దరు ఎఫర్ట్స్ అయితే సూపర్ గా పెట్టారు. రోడ్డు వేసే టాస్క్ ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో కానీ బిగ్ బాస్, మన హిందీ బిగ్ బాస్ లో ఆల్రెడీ ఆ టాస్క్ పెట్టారంట, అంటే బయట ఉన్న టాక్ అది. అసలు మనిషి ఆ కంకర రాళ్ళు తీసుకొని, మట్టి తీసుకొని, కింద కొంగి లేచి పోయి జిమ్ చేసే బాడీయే సహకరించకపోతున్న అంత కష్టమైన టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్. అసలు ఆయన సూపరు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే డెమాన్ పవన్ ఇంత ఇలా, అంటే చాలా జిమ్ బాడీ కదా, చాలా స్టామినా ఉంటుంది, గెలిచేది అంటే గట్టి పోటీ అయితే ఇస్తాడు, గెలుస్తాడేమో అని నేనైతే అనుకున్నాను. కానీ ఎలాగో మనకి ఆల్రెడీ లీక్ అయిపోయింది కదా update, Pawan Kalyan last week captain అయిపోయాడు. మన డెమాన్ పవన్ కి సంథింగ్ నడుము నొప్పి ఏదో వచ్చి పడిపోయాడు, ఇతను గెలిచాడు అని చెప్తుంటే ఏమోలే జస్ట్ పుకార్లేమో అని అనుకున్నా. ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత నేనైతే అసలు ఏదో నిజంగా ఒక రాజమౌళి రాసిన ఒక మూవీ లాగా లాస్ట్ ఒక ఈ టాస్క్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఆ ఎమోషన్స్ కానీ, ఆ వర్క్ వాళ్ళు ఆ టాస్క్ చేసిన విధానం కానీ, ఆ నువ్వు చేయరా, నువ్వు చేయగలవురా అని చెప్పి వీళ్ళు చేసిన సపోర్ట్ కానీ మొత్తం జెన్యున్ గా అసలు చాలా హార్ట్ఫుల్ గా జరిగింది ఈ రోజు ఎపిసోడ్ అయితే. దీని ముందు ఎవరెవరు ఎలా పొడుచుకున్నారు కత్తి తీసుకొని వెన్నుపోట్లు అని చెప్పేది పక్కన పెడితే, ఈ రోజు టాస్క్, ఈ రోజు జరిగిన గేమ్ నాకైతే అసలు కంప్లీట్ అసలు ఈ సీజన్ మొత్తానికి హైలైట్ ఈ రోజు జరిగిన టాస్క్. అండ్ ఇందులో మన డెమాన్ పవన్ ఓడిపోతున్నాడు, సరిగ్గా ఇది చేయలేక చాలా నడుము నొప్పి వచ్చి చాలా టూ మచ్ హెవీ పెయిన్ వచ్చేసింది కాబట్టి తను అన్నిసార్లు బాడీ ఎంత లాగు లాగి లాగి చెయ్యాలి నేను అనుకున్న చేసినా కానీ ఆయన చేయలేక పడిపోవడం, అలానే పడుకోవడం. ఎందుకంటే సపోర్ట్ చెయ్యట్లేదు ఆయన బాడీ. వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కదా పక్క నుంచి, లే లే డెమాన్ నువ్వు చేస్తావు, నువ్వు చెయ్యి, లే, కళ్యాణ్ పెట్టేస్తున్నాడు అని చెప్తున్నారు అని చెప్పేసి అతను పాపం ఎంత ట్రై చేశాడో నిజంగా చూస్తుంటే చాలా బాధేసింది నాకైతే. అండ్ లాస్ట్ లో నాకు ఎక్కడ హార్ట్ కి టచ్ అయింది తెలుసా, మన కళ్యాణ్ మొత్తం టేప్స్ అవి ఇవి మొత్తం సెట్ చేసేసి తనుజ వచ్చి చెప్తుందన్నమాట కళ్యాణ్కి, ఇంకా వెళ్ళు, వెళ్ళి ఫ్లాగ్ రేస్ చేసే అని చెప్తుంటే వెళ్ళి ఫ్లాగ్ ఎత్తకుండా కూర్చొని వెయిట్ చేస్తా ఉన్నాడు డెమాన్ పవన్ ఏమైనా చేస్తాడేమో అని చెప్పేసి. అక్కడ నాకు పవన్ కళ్యాణ్ ఇంకా complete
Bigg Boss season 9 winner
Pawan కళ్యాణే అని నాకు ఈరోజు కన్ఫామ్ గా అనిపించేసింది. ఎందుకంటే తన మనస్తత్వం మెయిన్ అదే. టాస్క్ 100కి 200% ఇద్దరు ఇచ్చారు, ఇద్దరిలో ఎవ్వరు తక్కువ కాదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎక్కడ పాయింట్స్ కొట్టేస్తున్నాడంటే ఇలాంటి దగ్గరే. డెమాన్ పవన్ గురించి చెప్తాను చూడండి. డెమాన్ పవన్ ఇమాన్యువల్ని అనవసరంగా పొడిచి ఆ టాస్క్ నుంచి తీసేయడం, ఆ పాయింట్స్ పెట్టిన పాయింట్స్ అయితే అసలు రీజనబులే కానే కాదు. ఇలాంటి దగ్గర డెమాన్ పవన్ అరే ఎందుకురా ఇలాంటి పాయింట్స్ పెట్టాడు, దివ్యాని తీసేయొచ్చు కదా, పోనీ రీతుని తీసేయొచ్చు కదా, ఆల్రెడీ కెప్టెనే కదా, రీతుని ఎవరైనా తీసేయొచ్చు ఫస్టే, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ నువ్వు కెప్టెన్ రేస్లో నుంచి నేను తీసేద్దాము మేము అలా అనుకున్నాము. ఎందుకంటే లాస్ట్ వీక్ సేమ్ అదే పాయింట్స్ పెట్టి తనుజని తీసేశారు, అలాంటి పాయింట్స్ పెట్టి రీతుని తీసేయొచ్చు కదా, అది ఈజీ అసలు. ఫస్ట్ ఫస్టే రీతుని తీసేయడం, మళ్ళీ రీతుని ఎక్కడ తీస్తారో అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి చేతులు పట్టుకొని సారీ నేను ఆల్మోస్ట్ ట్రై చేశా అని చెప్పేసి, మళ్ళీ దివ్య వచ్చి నువ్వు రీతుని తీయి, నీ గేమ్ నువ్వు ఆడు అని చెప్పినా కానీ లేదు నేను మాట ఇచ్చా అనడం, ఇలాంటివన్నీ ఏంటంటే ఇంకా గేమ్ అన్నది ఎండింగ్ లోకి వచ్చేస్తుంది బిగ్ బాస్ సీజన్. ఇంకా అతను తన స్టాండ్ తీసుకోకుండా తన గేమ్ ఆడకుండా ఇంకా రీతుకి సపోర్ట్ చేసుకుంటా ఉంటే అలాంటి పాయింట్స్ ఇలాంటి ఏరియాలో డెమాన్ పవన్ అన్నది కిందకి, ఆయన గ్రాఫ్ కిందకి ఎక్కడ ఎందుకు పోతుందంటే ఈ రిలేటెడ్ పాయింట్స్ వల్లనే. ఈ రిలేటెడ్ పాయింట్స్ తనకి ఇంకా రాను రాను ఇలాంటివి పెంచుకుంటూ పోతే ఇంకా తనకి ఇంకా ప్రాబ్లం అవుతుంది. సేమ్ ఇదే రోజు ఇదే ఎపిసోడ్లో ఇదే టాస్క్లో మన పవన్ కళ్యాణ్ 100కి 200% ఇచ్చిందే కాకుండా వెళ్ళి అక్కడ కూర్చొని వెయిట్ చేశారు చూడండి, అక్కడ కళ్యాణ్ గ్రాఫ్ పైకి వెళ్ళింది. అండ్ ఇక్కడ ఇమాన్యువల్ కూడా ఇద్దరికి ఈక్వల్ గా సపోర్ట్ చేశాడు, ఇద్దరికి అరే డెమాన్ చూసుకోరా అక్కడ ఇలా ఉందిరా అని చెప్పేసి అతను పడిపోతుంటే అరే నువ్వు లేరా చెయ్యరా అని చెప్పేసి అడగడం, సపోర్ట్ చేయడం. తర్వాత పవన్ కళ్యాణ్ దగ్గర కూడా అరే ఆ ప్లేస్ లో డౌన్ ఉందిరా నువ్వు ఇలా చేయి అలా చేయని ఇద్దరికి ఈక్వల్ గా సపోర్ట్ చేసి లాస్ట్ లో ఒక డైలాగ్ కొట్టారు, ఏమండి మా తమ్ముళ్ళు జెమ్స్ అండి అని చెప్పి ఇచ్చిన డైలాగ్ అయితే అసలు నిజంగా ఈరోజు ఎపిసోడ్ నాకు అద్దిరిపోయింది. మన బిగ్ బాస్ వాళ్ళు ఎవరైతే ఎడిటింగ్ చేశారో అది కూడా అద్దిరిపోయేలాగా ఎడిటింగ్ చేసి పెట్టారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ నిజంగా నిజంగా అంటే నిజంగా తోపు తురుము అని చెప్పేసి నాకైతే అనిపించింది. ఆ రేస్ చేసి ఫ్లాగ్ అలా పడిపోయి అతని పని కూడా అయిపోయింది, రేస్ చేసి ఫ్లాగ్ కట్టేసి పడిపోయి లోపల నెంబర్ ఆఫ్ ఫీలింగ్స్ అతనికి. కెప్టెన్ అయ్యానని ఆనందపడాలా లేకపోతే వాడి అదంటే డెమాన్ పవన్ పరిస్థితి చూసి ఏడవాలా, ఫుల్ ఏడ్చేశాడు డెమాన్ పవన్. అలా ఏడుస్తుంటే నాకు నేను ఎందుకో లేవలేకపోతున్నా, నాకు పెయిన్ ఎక్కువ అయిపోతుంది, లేకపోతే నేను ఇలా ఎందుకుంటాను రా, నేను చెయ్యలేకపోతున్నాను రా అని ఏడుస్తుంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏడవడం చాలా టూ మచ్ ఎమోషన్స్ అసలు ఈరోజు. ఇక్కడ కూర్చొని చూస్తుంటే నాకు కారిపోతూ ఉన్నాయి అసలు. అస్సలు హైలైట్ అసలు ఈరోజు వీళ్ళిద్దరూ నామినేషన్స్ అప్పుడు వీళ్ళిద్దరు ఎంత కొట్టుకున్నారో, వీళ్ళిద్దరికి ఎంత ఆర్గ్యుమెంట్స్ పడ్డాయో, ఈ రోజు వీళ్ళు అంత ప్రాణం పెట్టి ఆడినట్టు నాకైతే అనిపించింది. దీని తర్వాత ఇమీడియట్ గా మన డెమాన్ పవన్ ని మెడికల్ రూమ్ కి తీసుకొని వెళ్ళి అక్కడ చూపించిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ కట్ చేసి చూపిస్తే బెడ్ మీద పడుకొని నిజంగా అసలు చాలా జెన్యున్ గా ఏడుస్తున్నాడు డెమాన్ పవన్. అసలు ఎందుకురా, ఎందుకు ఇలా అయింది, అప్పటికే నా వల్ల అవ్వట్లేదు, ఇలా ఉంది, పెయిన్ తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి రీతుకి ఎక్స్ప్లెయిన్ చేయడము, రీతు కూడా సపోర్ట్ చేయడము, ఇదంతా ఓకే. నాకు ఇదంతా కరెక్ట్గా బాగా అనిపించింది. లాస్ట్లో ఇంకా లాస్ట్ కెప్టెన్ అని చెప్పేసి మన ఇమాన్యువల్ పెట్టింది కెప్టెన్సీ బ్యాండ్. దాని తర్వాత అతను బిగ్ బాస్కి పవన్ కళ్యాణ్ లాస్ట్ అదే 12th week captain reporting sir అని చెప్పి సెల్యూట్ కొట్టింది. నిజంగా పవన్ కళ్యాణ్కి సెల్యూటే కొట్టాలి. నాకైతే ఈ రోజు ఎపిసోడ్తో పవన్ కళ్యాణే విన్నర్ అయితే బాగుంటుంది అని మనస్ఫూర్తిగా అనిపించింది. మీ అందరికి ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. అండ్ వీళ్ళందరి పాయింట్స్ ఏదైతే ఈ కెప్టెన్సీ టాస్క్లకి వీళ్ళు ఎవరినైతే కంటెండర్స్గా తీసేయాలని చెప్పేసి పెట్టిన టాస్క్ ఏదైతే ఉందో చాలా కేర్లెస్గా ఆడారు. కొంతమంది పరిగెత్తకుండానే కావాలని వీళ్ళకే ఇవ్వాలి, వాళ్ళని తీసేయాలని చెప్పేసి మొత్తం వీళ్ళు ఆడిన గేమ్ ఎవరైతే కెప్టెన్సీ కంటెండర్స్ లేరో వాళ్ళ చేతుల్లోనే నడిచింది ఈరోజు గేమ్ అంతా. తనూజ, సుమన్ శెట్టి, భరణి. దాని తర్వాత నాకు ఈరోజు బాగా మంచి మంచి పాయింట్స్ పెట్టి చాలా బాగా ఆడింది సంజన గారు అని నాకైతే అనిపించింది. సంజన గారు కనుక ఆ స్టెప్ తీసుకొని పవన్ కళ్యాణ్కి కత్తి కనుక ఇచ్చుండకపోతే ఈ రోజు టాస్క్ డెమాన్ పవన్, రీతు వీళ్ళిద్దరే ఆడేవాళ్ళేమో అని నాకైతే అనిపించింది. ఇక్కడ క్రూషియల్ ట్విస్ట్ టర్నింగ్ ఎక్కడ అయ్యిందంటే ఈరోజు మన సంజన గారు పోయి నైఫ్ పవన్ కళ్యాణ్కి ఇవ్వడం వల్ల పవన్ కళ్యాణ్ వెళ్ళి రీతుని తీసేసి నేను పవన్ కళ్యాణ్ డెమాన్ పవన్తో ఆడదామని గట్టి పోటిద్దామని అనుకుంటున్నానని పెట్టిన సింపుల్ పాయింట్స్ 1-2 సెంటెన్స్లో మొత్తం అవ్వగొట్టేస్తాడు కళ్యాణ్, క్లియర్గా మాట్లాడేస్తాడు. ఇక్కడి నుంచి సంజన ఎప్పుడైతే వచ్చి నైఫ్ ఇచ్చిందో మన పవన్ కళ్యాణ్కి, అక్కడి నుంచి గేమ్ అయితే హైలైట్గా ఉండింది. నాకైతే సూపర్గా అనిపించింది. ఈ రోజు ఎపిసోడ్ అయితే కేక్ అసలు అంతే. మీ అందరికి ఎలా అనిపించింది ఏంటి అన్నది నాకైతే కామెంట్ చేయండి గైస్. అంతే, ఈరోజు సోదేం లేదు, సూటిగా చెప్పేశాను. అదే నాకైతే ఫుల్, నేనైతే ఫుల్ హ్యాపీ అసలు ఈరోజు. రేపు మన నాగార్జున గారు వచ్చి ఎలా చేస్తారు ఏంటి, ఎవరెవరికి బాగా పడతాయి అన్నది రేపు చూద్దాం. ఎందుకంటే నామినేషన్స్ లో మన కంటెస్టెంట్స్ అందరు రెచ్చిపోయారు కదా, అంటే పాయింట్స్ అయితే నా దగ్గర కరెక్ట్గా ఉంటాయి గైస్. ఒకళ్ళకి డప్పు కొట్టడం ఇలాంటివి ఏమి ఉండవు. డెమాన్ పవన్ గొంతు పట్టుకోవడం పవన్ కళ్యాణ్ అయితే తప్పు. పవన్ కళ్యాణ్ పర్ఫెక్ట్ పాయింట్స్ పెట్టాడని నా ఒపీనియన్. అండ్ సంజన రీతు గొడవలో రీతుదే తప్పు. ఎందుకంటే ప్రతిసారి ప్రతిసారి ఎప్పుడు చూడండి తీసుకొని నామినేషన్లో సంజనాకే పెడుతుంటుంది. తను Sanjana very first week first day నుంచి ఈ రోజు దాకా 100కి 200% ఎఫర్ట్స్ పెట్టి తను ఏదో ఒకటి లాక్కొని వచ్చింది, ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. బిగ్ బాస్ చూడగలుగుతున్నామంటే తన వల్లనే. రీతుది బ్లండర్ ఉంది అని నాకైతే అనిపిస్తుంది. చూద్దాం రేపు నాగార్జున గారు ఏం చెప్తారో. మన నాగార్జున గారు వచ్చి రేపు జడ్జిమెంట్ ఎలా ఉంటుందో. మీరైతే ఎవరు తప్పు అనుకుంటున్నారు ఏంటి, ఈ రోజు ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియోస్కి సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. బాయ్.